అందరికీ నమస్తే. సికింద్రాబాద్ రైల్వే స్టేషన్కి అయితే వచ్చాం, మీకు వీడియో చూపిద్దామని.
ఆల్ఫా హోటల్ ఇదంతా మీకు తెలిసే ఉంటుంది ఇంతకుముందు. ఇది బస్ స్టాప్. ఇది వచ్చేది రైల్వే స్టేషన్ ముందు ఉన్న బస్ స్టాపు. ఇక్కడ నుంచి ప్రయాణాలంతా మనం ఎక్కడ పోవాలని బస్ స్టాప్ నుంచి వెళ్ళొచ్చు.
Welcome to Secunderabad railway station. లోపలికి వెళ్ళి చూద్దాం రండి. ఇక
అంత క్లియర్గా చూపిద్దామని చెప్పి అయితే ఇటు వచ్చిన ఈరోజు నేను. 10వ నెంబర్ ప్లాట్ఫారం వైపు బుకింగ్ కౌంటర్ ఇక్కడైతే ఉందో చూడొచ్చు మీరు. ఆల్ఫా హోటల్ నుంచి లోపలికి వస్తే టికెట్లు బుక్ చేసుకున్నాం. ఇక్కడ ఉంది, అక్కడ ఉంది కూడా 4వ నెంబర్ గేట్ దగ్గర. ఇక్కడ చూడొచ్చు బుకింగ్ కౌంటరు. పికప్ డ్రాపు ఇది 5వ నెంబర్ గేట్ అని ఉందండి. ఇక్కడ ఉంది చూడండి, ఇక్కడి వరకే ఇది చూడొచ్చు. ఇదే కొత్తగా కడుతున్న రైల్వే స్టేషన్. ఇక్కడ ఈ ఇప్పుడు కట్టే దగ్గర అయితే ఇది ఇప్పుడు ఇంతకుముందు హిందీలో రాసింది కదా, అదే అనమాట ఇక్కడ పడగొట్టింది. అటు 10వ నెంబర్లో చూపించిన కదా, ఇదిగోండి పిల్లర్స్, దీనికి వచ్చే ఇనుముతో తయారైన పిల్లర్స్ చూడండి ఎంత హెవీగా ఉన్నాయో. ఇది ఆగస్ట్ నెలలో ఇంతవరకు అయితే కన్స్ట్రక్షన్ అయింది. ఇంతకుముందు షార్ట్లు కూడా పెట్టినాం మనం దీంట్లో వీడియోలో చూడొచ్చు మీరు. ఇదంతా షార్ట్లో కూడా చిన్న నేను ఎప్పటికప్పుడు కన్స్ట్రక్షన్ అయినా కొద్దీ పెడతా ఉన్నా. ఈ ఏరియా పార్కింగ్ ఏరియా. ఇంతకుముందు పార్కింగ్ ఉందన్నమాట ఈ ఏరియాలో. ఇప్పుడు మొత్తం ఇక్కడ ఖాళీ చేశారు, ముందు పెట్టారు ఇటు. ఇవ్వండి ఇవంతా ఇవి మొత్తం ఇవే. అక్కడ వాయిస్ పెద్దగా మాట్లాడేది గట్ల అందరు నాకెళ్ళి చూస్తున్నారు అని చెప్పి నేను ఇటైతే వచ్చిన. కన్స్ట్రక్షన్ ఇప్పుడు వరకు అయితే ఇంతవరకు అయింది చూడండి. ఇదిగోండి, ఇదిగోండి జేసీబీ అయితే ఉంది ఉన్నాడా. ఇది అండర్ గ్రౌండ్. ఈ క్రేన్ ఒకటి షార్ట్లో పెట్టినా, ఇదైతే 1,00,000 మంది దాకా చూశారు. చూడండి ఎంత పెద్దగా ఉందో. అటువైపు ఉన్న క్రేన్ ఇది 10వ నెంబర్ ప్లాట్ఫారం వైపు 6వ నెంబర్ గేట్లో అవుతుంది కన్స్ట్రక్షన్ అక్కడ. ఇది ఆగస్ట్ నెల 13వ తారీఖు వరకు అయితే కన్స్ట్రక్షన్ వరకు అయితే ఇంతవరకు అయింది చూడొచ్చు మీరు. పార్కింగ్ అయితే ఇది అక్కడ నుంచి ఇటు వైపు పెట్టారు. తక్కువ వస్తున్నాయి ఇటైతే బండ్లు.
ఇది ఇంతకుముందు ఇదిగోండి డ్రాప్ చేసేది ఇక్కడ నుంచి ఇదిగోండి డ్రాప్ ఇక్కడ చేస్తారు కార్లు కానీ ఆటోలు కానీ ఇక్కడ దింపుతారు. ఇక్కడ నుంచి నేను చెప్పింది మొన్న ఇదిగోండి అక్కడ వరకు వెళ్ళాలా, అది చూసారా, అక్కడ వరకు వెళ్ళాలా. ఇదిగోండి చూడొచ్చు, అంటే ఇటు నుంచే మనం ఫస్ట్ ఎంటర్ అయ్యేది లోపలికి స్టేషన్లోంచి. ఇది స్వాతి హోటల్ ఎంట్రన్స్ లోపల నుంచి లోపలికి ఎంటర్ అయ్యేది. ఇటు వచ్చి ఇక్కడికి వచ్చిన తర్వాత ఇక్కడ దింపుతారు. ఇక్కడ దింపితే మీకు ఇక్కడ నుంచి నేను చెప్పింది అది అక్కడ వరకు నడుచుకుంటూ పోవాలని చెప్పింది అక్కడ వరకు. అదే మీరు అటువైపు నుంచి వస్తే రెడ్పల్లి బస్ స్టాప్ పక్క నుంచే గణేష్ టెంపుల్ పక్క నుంచి లోపల ఎంట్రన్స్ ఉంది, డైరెక్ట్ లోపలికి వెళ్ళిపోవచ్చు. లగేజ్ ఉన్నవాళ్ళు, లగేజ్ లేని వాళ్ళు అనుకోండి ప్రాబ్లం లేదు, ఎక్కడ దిగినా ఇబ్బంది ఏం లేదు. ఇది నా సలహా. అయితే కూలీ అన్న వాళ్ళు అయితే ఇక్కడ కూర్చున్నారు చూడండి, ఇక్కడ ఏమన్నా వస్తే లగేజ్ గిట్ట తీసుకుపోవడానికి.
Your dream home is within reach. Get a PNB home loan rate from 7.45% EMI starting at ₹696.
ఇదిగోండి ఇక్కడ నుంచి ఇంత లగేజ్ గుంజుకుంటూ పోవాలా అక్కడ వరకు. చూడండి వీళ్ళు ఎక్కడ వరకు పోతారో
17230.
ఇదిగో చూడొచ్చు మీరు. ఆగస్టు 13వ తారీఖు ఇప్పుడు వరకు అయితే railway station, Secunderabad railway station construction అయితే ఇంతవరకు అయింది. ఇంతకుముందు తెలుగులో ఉంది, ఇక్కడ హిందీలో ఉంది, అక్కడ కన్స్ట్రక్షన్ అవుతుంది చూసారా, అక్కడ హిందీలో ఉంది ఆ ఏరియాలో. ఇంతకుముందు తెలుగులో ఉంది, ఇక్కడ నుంచి మన లోపలికి చాలా వరకు ఎంటర్ అయ్యేవాళ్ళం. ఇది మొత్తం పడగొట్టారు ఈ క్రేన్ ఉన్న దగ్గరే. ఇది కన్స్ట్రక్షన్ అవుతుంది. ఇప్పుడు అండర్ గ్రౌండ్ తవ్వుతున్నారు బాగా. 1వ నెంబర్ ప్లాట్ఫారం వైపు ఇంతవరకు అయితే చూడండి కొత్తగా కడుతున్నారు. ఇప్పుడు మొత్తం రాకపోకలు మొత్తం ఇక్కడ నుంచే జరుగుతుంది. ఇది కొత్త దాంట్లో నుంచి ఇక్కడ నుంచే డ్రాప్ పికప్లు మొత్తం ఇక్కడ నుంచే. ఎంట్రన్స్ లోపల పోయేది ఇక్కడ నుంచే. లోపలికి వచ్చిన తర్వాత ఇలా ఉంటుంది, కొత్తగా అయింది. ఇవంతా ప్లాట్ఫారం, టికెట్లు తీసుకునేది ఇక్కడ ఎంట్రన్స్ కాగానే. ఇదిగోండి షెడ్ వరకు ఇప్పుడు వేసింది కొత్తది, కొత్తగా వేసిన షెడ్ ఇది మొత్తం. మనం ఏదైతే చూస్తున్నామో ఇది మొత్తం చూడండి ఎక్స్ప్రెస్, గోల్కొండ ఎక్స్ప్రెస్ అంట. ఇదిగోండి వాటర్ బాటిల్ అయితే ఇంటికాడ నుంచి పెద్ద పెద్ద బాటిల్ మనం మోసిరా అవసరంలా, చక్కగా 5 రూపాయలకి మంచి వాటర్ దొరుకుతుంది. వెయిటింగ్ హాలు ఇది. రైల్వే స్టేషన్ గురించి అయితే నాకు తెలిసిన సమాచారం వరకు అయితే నేను చెప్పిన. ఈ వెయిటింగ్ హాల్ నుంచి డైరెక్ట్గా మీరు ప్లాట్ఫారం 1కి చూడండి. ఇక్కడ నుంచి వస్తే గణేష్ టెంపుల్ దగ్గర నుంచి వస్తే ఇట్లా మీరు ఇట్లా పోయి మెట్లు ఉన్నాయి చూసారు అక్కడ దూరంగా. ఏది ఉన్నప్పుడు నాకు తెలిసి అయితే కొద్దిగా ఇబ్బంది. అదే మీరు 8వ నెంబర్లో గేట్లో దిగితే చాలా ఈజీగా రావచ్చు ఇటువైపు 2 కానీ 3 కానీ 4 కానీ. నేను ఎక్సలేటర్ ఉందని చూద్దామని వచ్చినా, చూద్దాం ఇక్కడ ఉందో మెట్లే ఉన్నాయా, నేను చూడలే ఎంతముందు.
ఎక్సలేటర్ ఉందేమో వస్తే ఇదేమీ లేనట్టు నాకు అనిపిస్తుంది. ఎందుకో ఇది చూడండి, వయా టు 10 ప్లాట్ఫామ్ వరకు అంట.
Secunderabad Kakatiya.
నెంబరు రెత్తిపల్లి బస్ స్టాప్ నుంచి వచ్చే రోడ్ ఇది. ఇక్కడ నుంచి 1వ నెంబర్ వరకు ఇటు వెళ్ళిపోతుంది డైరెక్ట్ మీరు. 1వ నెంబర్ ప్లాట్ఫామ్ ఇది జూలీ బస్ స్టాండ్ నుంచి వస్తే. 10వ నెంబర్ పోవాలంటే ఇటు పైకి ఎక్కిపోవడం మెట్లు. నాకు తెలిసిన సమాచారం అయితే చెబుతున్నా నేను, చూడొచ్చు మీరు. రైల్వే స్టేషన్ గురించి కొంతవరకు కన్స్ట్రక్షన్ అవుతున్నారు, కొంతమంది ఇబ్బంది పడతారనే ఉద్దేశంతో చెబుతున్నాను నేను, అంతేగాని దీంట్లో ఏం అర్థం లేదు. ఇదిగోండి, ఇది bus stop, Rattipalli bus stop. గిట్ట బస్సు దిగితే 1వ నెంబర్ పోవడానికి ఇదిగోండి రాశారు క్లియర్గా ఇక్కడ బుకింగ్ గేటు, 1వ నెంబర్ గేటు. ఇక్కడ తీసుకోవాలన్నా కానీ ఇక్కడ చూడండి టికెట్ తీసుకున్నాడా, అక్కడ నుంచి ఇక్కడ చక్కగా ఇక మీరు డైరెక్ట్ మెట్లు ఎక్కేసి ఇది ఇక్కడ నుంచి వెళ్ళిపోవచ్చు మీరు 10వ నెంబర్ వైపు. ఏ ప్లాట్ఫామ్ కావాలంటే అది 1 2 అక్కడ బోర్డు ఉంది చూడండి. నాకు తెలిసిన సమాచారం వరకు అయితే నేను చెప్పిన సికింద్రాబాద్ రైల్వే స్టేషన్ గురించి. మీకు ఎవరికైనా నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you. తెలిసిన సమాచారం అయితే నేను చెప్పినా, మీరు నా వీడియో ఫాలో అయితే మీకు చాలా సురక్షంగా కూడా వెళ్ళి ఫాలో అవ్వండి. మీకు ఎప్పటికప్పుడు రైల్వే స్టేషన్ అప్డేట్ అయితే ఇస్తుంటా.
70202 సికింద్రాబాద్ నుండి కాజీపేట విజయవాడ మీదుగా గుంటూరు రైలు గోల్కొండ ఎక్స్ప్రెస్ 1వ ప్లాట్ఫామ్ పై ఉన్నది. సంఖ్య 15202.
ట్రైన్ అటువైపు నుంచి చూసాక దగ్గరకు వచ్చేసి చూడండి ఎంత ఎత్తుందో. ఇప్పుడు చూసారా, ఇది సంగీత్ సిగ్నల్ నుంచి వస్తే స్ట్రైట్గా వస్తే ఇట్లా వస్తుంది. ఇక్కడ టెంపుల్ గోపురం కనపడుతుంది చూసారా, ఇది గణేష్ టెంపుల్. రెత్తిపల్లి బస్ స్టాప్లో దిగడానికి అయితే ఆ బస్సు లోపల నుంచి రావచ్చు. ట్యాక్సీలో వచ్చినా ఆటోలో వచ్చినా రిక్వెస్ట్ చేయండి, ఇటు సంగీత్ నుంచి వచ్చినా కానీ ఇటు పులకిల్ నుంచి వచ్చినా కానీ ఇక్కడ ఫస్ట్ టెంపుల్ గేట్ నుంచి లోపలికి ఎక్కిన బండి ఇక్కడ వస్తే ఇట్లా వస్తే స్ట్రైట్గా ఇట్లా మీరు డైరెక్ట్గా 2వ నెంబర్ గేటు దగ్గరే పక్కన ఇక్కడ నుంచి లోపలికి వెళ్ళిపోవచ్చు. లగేజ్ ఉంటే చాలా ఈజీ మెథడ్ నేను చెప్పింది ఫాలో అయితే మీరు లగేజ్ గిట్ల ఉన్నా కానీ చాలా తొందరగా వెళ్ళిపోవచ్చు 1వ నెంబర్ వైపు. లగేజ్ తెచ్చారు చూడండి, ఈ లగేజ్ ఇక్కడ నుంచి ఇల్లు అక్కడ దాకా మోయాలి. అదే ఇల్లు అని రిక్వెస్ట్ చేసుకుని అక్కడ దిగుంటే చాలా బాగుండేదని నేను అనుకుంటున్నా. ఎనీవే సికింద్రాబాద్ రైల్వే స్టేషన్ గురించి ఇన్ఫర్మేషన్ అయితే ఇప్పుడు వరకు ఇది ఉంది. చూడొచ్చు మీరు. వీడియో నచ్చినట్లయితే లైక్, సబ్స్క్రైబ్.